Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మీరు కాంగ్రెస్ పార్టీ కోసం ఎంతో పనిచేశారు.
అవును.
మరి ఇప్పుడు అధిష్టానము మీకు ఎలాంటి అవకాశం కావాలని కోరుకుంటున్నారు?
సరే, ఇప్పుడు ఒక్క మాట అయితే నేను చెప్పగలను. మేము ఈ కాంగ్రెస్ పార్టీ గెలుపు కొరకు పనిచేయడం అంటే కేసీఆర్ను అనే నియంతను ఎదిరించడం. ఈ కేసీఆర్ అనేటువంటి నియంత్రణ ఎదిరించడం అంటే మేము అనేక ఒడిదొడుకులు కోర్చుకొని అనేక కష్టనిష్ఠూరాలు పడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకంటే అప్రజాస్వామికవాదైనటువంటి కేసీఆర్ ఈ ఉద్యమకాలను అణచివేయడానికి ఎన్ని కుట్రలు ఎన్ని కుయుక్తులు చేస్తుండో మీకు తెలుసు. మేము ఇవన్నీ కూడా తట్టుకొని నిలబడి పోరాడినాం. పోరాడడంతో పాటు మేము యావత్ తెలంగాణలో కూడా ఈ కేసీఆర్ ప్రభుత్వం మీద ఒక రకమైనటువంటి అభిప్రాయాన్ని రావడానికి మా వంతు కృషి చేయడం జరిగింది. ఎందుకంటే ఈ నియంత్రణ గద్దె దించడం వల్ల ఈ ప్రజలకు మేలు జరుగుతుందని మేము మా ఉద్యమకారులుగా, మేము ప్రజా సంఘాలు, ఎందుకంటే మేము న్యూట్రలిస్టం కదా, మేము సోషలిస్టం కదా, మేము డెమోక్రటిస్టం కదా, మేము తటస్థవాదిగా ఉన్నాం కాబట్టి, మేము ప్రజా సంఘాలు కాబట్టి ప్రజలు కూడా మా అభిప్రాయాన్ని విన్నరు, మేము చెప్పింది నమ్మిరు.
హ్మ్.
ఎందుకంటే ఈ కేసీఆర్ యొక్క నియంత పోకడలను మేము ఎండగట్టగలిగినాం.
హ్మ్.
అది కాంగ్రెస్కు పార్టీకి మేలు చేయడం, మేలుకు ఉపకరించడం జరిగింది. అయితే మేము చేసినటువంటి శ్రమశక్తి చాలా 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 దాని కొరకు కాంగ్రెస్ పార్టీకి కూడా మాకు సముచిత స్థానం ఇవ్వాల్సినటువంటి అవకాశం ఉన్నది.
హ్మ్. అంటే ఇప్పుడు రాబోయే లోక్సభ ఎన్నికలు ఉన్నాయి.
అవును,
నెక్స్ట్ శాసనసభ సంబంధించి కూడా శాసనసభ సభ్యుల కోటాలో కూడా ఎమ్మెల్సీ సీట్లు ఉన్నాయి చాలా మటుకు. మీరు ఏం కోరుకుంటున్నారు?
నేనైతే అధిష్టానం అవకాశం ఇస్తే నల్గొండ ఎంపీకి పోటీ చేయాలని.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మేము ప్రజల పక్షాన కొట్లాడినాం, ఒక చరిత్రను నిర్మించిన నేను ఒక ఉద్యమకారునిగా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే స్కాలర్షిప్స్ పెట్టించిన, ఫీ రియంబర్స్మెంట్ పెట్టించిన, ఫ్రీ ఎడ్యుకేషన్ పెట్టించిన, తర్వాత ఈడబ్ల్యూఎస్ అండ్ రిజర్వేషన్లు సాధించిన.
హ్మ్. హ్మ్.
అదే కాదు, నిరుద్యోగుల పక్షాన కొట్లాడినాం, తర్వాత వికలాంగుల పక్షాన కొట్లాడిన, తర్వాత అనేక ప్రజా ఉద్యమాలు చేపట్టడం జరిగింది. తర్వాత మాలాంటి విద్యావంతులు, మాలాంటి పోరాటం చేసినటువంటి, పోరాట పట్టుకున్నటువంటి వ్యక్తులు కూడా ఈ సమాజానికి అవసరం అనేది మేము కూడా భావిస్తున్నాము.
అంటే ఇప్పుడు మీకు అధిష్టానం ఎంపీ సీటు ఒకవేళ, ఎందుకంటే ఇంతకు ముందే చాలామందికి హామీ ఇచ్చి ఉండొచ్చు కదా ఎమ్మెల్యే సీట్లు ఇవ్వలేని వాళ్ళకి. మీకు ఒకవేళ ఎంపీ సీటు వస్తే మీకు ఓకే, లేదంటే మీరు ఎమ్మెల్సీ కానీ ఇతర నామినేటెడ్ పోస్టులు ఏమైనా కోరుకుంటున్నారు?
నేను ప్రధానంగా ఎంపీగా పోటీ చేయాలనేది నా ఆలోచన.
హ్మ్.
లేదు అధిష్టానం, మీరు కూడా ప్రజా సంఘాలుగా మా పార్టీకి గెలుపు కొరకు కృషి చేశారని భావించి మీరు ఎమ్మెల్సీ కానీ రాజ్యసభ కానీ అటువంటి అవకాశం ఇచ్చినా ఓకే. దానికి కూడా అంటే పార్టీ నిర్ణయాన్ని బట్టి మేము నడుచుకోవడానికి సిద్ధంగా ఉంటాం. కాకపోతే మాకేందంటే మేము ఈ కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కడానికి మా కృషి విశిష్టమైనది, విలక్షణమైనది.
ఉమ్,
కాబట్టి మేము అర్హులం,
ఉమ్.
కాబట్టి మాకు తప్పకుండా అవకాశం ఇవ్వాలనేది మేము కూడా కోరుకుంటున్నాం. మా అభిమానులు కోరుకుంటున్నారు, మా ఆత్మీయులు కోరుకుంటున్నారు, మా శ్రేయోభిలాషులు కూడా అరే మీలాంటి ప్రజా సంఘాలకు సంబంధించిన ఉద్యమకారులు ఈ చట్టసభలో ఉంటే ఇంకా చాలా మేలు జరుగుతుంది, ఇంకా కొద్దిగా పోరాటాలు ఎక్కువ చేయగలుగుతారు అనేటువంటి ఆకాంక్ష అందరిలో ప్రబలంగా ఉంది.